అందరికీ నమస్కారం. రేపే అక్షయ తృతీయ పరమ పవిత్రమైన రోజు. యుగాల్లో కృతయుగం, తీర్థాలలోని గంగాజలం, దానాల్లో జలదానం, మాసాల్లో వైశాఖం శ్రేష్టమని స్కంద పురాణం చెబుతున్నది. వైశాఖ మాసంలో విశిష్టమైన పర్వదినాలు ఎన్నో తారసపడతాయి. వైశాఖం బహువిధ దానాలకు ప్రత్యేకమైనదిగా చెప్పబడతారు. వైశాఖ శుక్ల తదియ నాడు చేసే దానాలు అక్షయమైన ఫలితాలను ఇస్తాయని శాస్త్రం చెబుతాంది. దీన్ని అక్షయ తృతీయ అని పిలుస్తూ ఉంటారు. పౌరాణిక గాథలను అనుసరించి అక్షయ తృతీయకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. వైశాఖ శుద్ధ తృతీయ నాడు కృతయుగం ప్రారంభమైనట్టుగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. కృతయుగాదే అక్షయ తృతీయగా వ్యవహరించబడుతుంది. అక్షయ తృతీయ నాడే శ్రీ మహావిష్ణువు ఆరవ అవతారమైన పరశురాముడు జన్మించినట్టుగా పురాణాలు చెబుతున్నాయి. వైష్ణవుని సమానమైన అవతారం బలరాముడు జన్మించింది కూడా ఇదే రోజు. త్రేతాయుగం మొదలైన పుణ్యతిథి కూడా ఇదే. పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా అవతరించింది కూడా ఇదే రోజని నమ్ముతూ ఉంటారు. శ్రీకృష్ణుడు కుచేలుడికి సంపదలను ప్రసాదించింది ఈరోజే. ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో కృష్ణుడు అంతులేని చీరలను ఇచ్చింది కూడా ఇదే రోజు. అరణ్యవాసంలో పాండవులకు సూర్యుడు అక్షయ పాత్రను అనుగ్రహించింది ఇదే రోజు. ఒక పేదరాలు తన జోలెలో వేసిన ఉసిరికాయను స్వీకరించి ఆమె స్థితిగతులను, దాతృత్వాన్ని గుర్తించి జగద్గురువు ఆదిశంకరాచార్యులు అమ్మవారిని ప్రార్థించి ఆమె ఇంట బంగారు ఉసిరికాయల వాన కురిపించింది కూడా వైశాఖ శుద్ధ తదియ నాడే. కనకధార సూత్రాన్ని జాతికి అనుగ్రహించిన పర్వదినం ఇది. శివుడి జటాజూటం నుంచి విడుదలైన గంగా భూలోకానికి చేరిన రోజు కూడా ఇదేనని నమ్మకం. వినాయకుడి సాయంతో వ్యాస మహర్షి మహాభారత ఇతిహాసాన్ని రాయడం మొదలుపెట్టిన సందర్భం కూడా ఇదేనని చెప్తూ ఉంటారు. అక్షయ తృతీయ రోజే శివుడు అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడయ్యాడు. మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకున్న మంచి రోజు కూడా ఇదే. పూరి రథ నిర్మాణం ఈ రోజునే మొదలవుతుంది. కుంభకోణం, బృందావనం వంటి పుణ్యక్షేత్రాలలో ఈనాడు ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. ఇలా ఒకటా రెండా చెప్పుకుంటూ వెళ్తే అక్షయ తృతీయ రోజు ఘనంగా జరుపుకోవడానికి ఇలాంటి అక్షయమైన ప్రత్యేకతలు ఎన్నో కనిపిస్తూ ఉంటాయి. ఇటువంటి పవిత్ర పర్వదినమైన అక్షయ తృతీయ రోజు ఏ శుభకార్యాలనైనా నిశ్చయంగా జరుపుకోవచ్చు. ఈరోజు వారము, వజ్రము, రాహుకాలము వగైరాలతో నిమిత్తం లేకుండా శుభకార్యాలు జరుపుకోవచ్చు. అక్షయ తృతీయ రోజు ఎలాంటి మంచి పనులు చేసినా కూడా అక్షయమైన ఫలితం వస్తుంది. మంచి పని చేసినా చెడు పని చేసినా అక్షయమైన ఫలితం వస్తుంది. అయితే ఎంత పవిత్రమైన ఈ అక్షయ తృతీయ రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఇంట్లో ఈ కూర వండకూడదు. ఈ రోజు ఎవరు ఈ కూరను తినకూడదు. కాదని ఏ ఇంట్లో ఈ కూర వండితే ఇంట్లో రూపాయి కూడా మిగలదు. అప్పుల పాలైపోతారు. అడుక్కునే స్థాయికి పోతారు. 7 జన్మల దరిద్రం పోతుంది. కష్టాల పాలవుతారు. అనారోగ్య సమస్యలు వస్తాయి. బాగా ఇబ్బంది పడిపోతారు. కనుక అక్షయ తృతీయ రోజు ఎవరు ఈ కూర తినవద్దు. ఒకరు ముందు చెయ్యి చాచి అడుక్కునే స్థితికి రాకుండా ఉండాలి అంటే ఎవరు ఈ రోజు ఈ కూరను తినకూడదు. మరి అక్షయ తృతీయ రోజు ఏ కూర తినకూడదు అనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అక్షయ తృతీయ పర్వదినం గురించి శ్రీకృష్ణుడు ఇలా చెప్పినట్లుగా పురాణాలలో ఉంది. పూర్వం దరిద్రుడు, ప్రియవాది, సత్యవంతుడు, దేవగురువు, చలభక్తుడు అయిన కోమటి ఉండేవాడు. అతను ఒకనాడు వైశాఖ మాస శుక్లపక్ష తదియ మహత్యాన్ని పెద్దల ద్వారా విని అక్షయ తృతీయ నాడు గంగాస్నానం చేసి ఇంటికి వచ్చి దేవపూజ చేసి లడ్డూలు, విసనకర్రలు దానం చేశాడు. ఆ కోమటి తర్వాత జన్మలో కుశవతి నగరంలో ఒక ధనవంతుడైన క్షత్రియుడి ఇంట్లో పుట్టాడు. ఆ జన్మలో కూడా అతను దాన నిరతిని వీడలేదు. అంతగా దానం చేస్తున్నా ఆ సంపద క్షయం కాకుండా అక్షయం అవుతూ ఉంది. ఇదంతా అక్షయ తృతీయ రోజు వ్రతాచరణ ప్రభావం అని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ వ్రతం గురించి చెప్పాడు. ఎంతో పవిత్రమైన అక్షయ తృతీయ రోజు ములక్కాడ మరియు వంకాయ కూరలను పొరపాటున కూడా ఇంట్లో వండకూడదు. ఈ రోజు ఎవరు ఈ కూరలను తినకూడదు. స్త్రీలు గుర్తుంచుకొని ఈ కూరలు వండకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే స్త్రీలే కుటుంబంలో అందరికీ వంట చేస్తారు. స్త్రీలు ఏది వండితే అదే తినేస్తారు. కనుక స్త్రీలు ఈరోజు ములక్కాడ మరియు వంకాయ కూరలను వండకండి. ఈరోజు ఎవరు ఈ కూరలను తినకండి. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా ఈరోజు ములక్కాడలను వంకాయలను తింటాడా? కాదని తింటే దరిద్రం చుట్టుకున్నట్టే. ఇక చేతిలో రూపాయి కూడా మిగలదు. అప్పుల పాలైపోతారు. అడుక్కునే స్థాయికి పోతారు. అక్షయ తృతీయ చాలా పవిత్రమైన రోజు, గొప్ప పర్వదినం కనుక ఈరోజు మాంసాహారం కూడా తినకూడదు. అంటే మాంసం, గుడ్లు, చేపలు, పీతలు, నట్లలు, రొయ్యలు ఇలా ఏవి తినకూడదు. కాదని తింటే 7 జన్మల దరిద్రం పడుతుంది. సకల దేవతల ఆగ్రహానికి గురి అవుతారు. అనారోగ్య సమస్యలు వస్తాయి. అక్షయ తృతీయ రోజు కూరలు రూపంలోనే కాదు, ఏ రూపంలోనైనా సరే ఈరోజు మాంసం అంటే నాన్ వెజ్ తినకూడదు. ములక్కాడ, వంకాయ, నాన్ వెజ్ ఈ 3 కూరలను అక్షయ తృతీయ రోజు కాదని తింటే పరమ దరిద్రం పడుతుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు. అప్పుల పాలై అడుక్కు తింటారు. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు ఎవరు. అందరూ అక్షయ తృతీయ రోజు ఈ కూరలు తినకుండా జాగ్రత్త పడండి. అక్షయ తృతీయ అనగానే నేటి కాలంలో బంగారం, వెండి లేదా ఏదైనా విలువైన వస్తువులను కొనడం అనేది ఆచారంగా మారిపోయింది. కానీ ఇప్పుడు ఇందులో నిజం లేదు. డబ్బున్న వారు పనికిరాని కొనడం వల్ల వారికి ఇబ్బంది ఏముండదు. కానీ అక్షయ తృతీయ అంటే బంగారం కొనాలి అనుకునే మధ్య తరగతి వారు అప్పు చేసి బంగారం కొనుక్కుంటున్నారు. అలా కొనడం వలన మీకు ఐశ్వర్యయోగం లభిస్తుంది. అప్పుడు సమస్య పెరుగుతాయి. అక్షయ తృతీయ రోజు వైశాఖ మాసంలో శుక్ల మాసంలో వస్తుంది. మూడో రోజున ముఖ్యంగా మహిళలకు చాలా ఇష్టం. ఈ రోజున సిరి సంపదలను ప్రసాదించే శ్రీ మహాలక్ష్మీదేవిని అందరూ భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శ్రీమతన్ పసడి రాశుల పర్వదినంగా పరిగణిస్తూ ఉంటారు. చాలామంది ఈరోజు బంగారం వస్తుంది. అక్షయం అంటే తరిగిపోనిది అని అర్థం. ఈరోజు బంగారం కొంటే లక్ష్మీదేవి తమ ఇంట కొలువు తీరి ఉంటుంది లక్ష్మీదేవి. చాలామంది విశ్వసిస్తూ ఉంటారు. బంగారం భూలోకంలో మొదటిసారి గండకీ నదిలోని సాలగ్రామాల గర్భం నుంచి వైశాఖ శుద్ధ తదియ నాడు ఉద్భవించింది. అందుకే ఇట్లయింది అక్షయ తృతీయగా జరుపుకుంటూ ఉంటారు. అయితే బంగారం కొవ్వు అంటే ఇవాళ బంగారం అనేది సాధారణ లోహం కాదు, అది దేవలోహం. బంగారానికి హిరణ్మయం అనే పేరు ఉంది. హిరణ్ గర్భో భూగర్భో మాధవో మధుసూదనః అని విష్ణు సహస్రనామం చెప్తుంది. విష్ణువు హిరణ్య గర్భుడు అంటే గర్భం నందు బంగారం కలిగిన వాడని అర్థం. బంగారం విష్ణువుకు ప్రతిరూపం. అందుకే బంగారం పూజనీయమైనది. దీని జన్మదినమైన అక్షయ తృతీయ రోజున అందరికీ పండుగ అని చెప్పవచ్చు. అక్షయ అంటే తరిగిపోకుండా, క్షీణించకుండా శాశ్వతంగా ఉండేది. అందువల్లే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆభరణాలు, స్థలాలు, గృహాలు నిర్మించుకోవడం చేస్తారు. సాధారణంగా బంగారం అనేది అలంకరణ చేసుకోవడానికి మాత్రమే కాకుండా మన అవసరాలకు తాకట్టు ఉపయోగపడే వస్తువు. అంటే ఆర్థికంగా ఏమైనా సమస్యలు లేదా పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పుడు ఈ బంగారం ఉపయోగపడుతుంది. అందుకే అక్షయ తృతీయ రోజు దీనిని కొనడం వలన అదృష్టం కలిసి వస్తుందని ప్రతి ఒక్కరు కూడా విశ్వసిస్తారు. అక్షయ తృతీయ పసిడి రాసుల పర్వదినం. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పూజ చేయాలి. పూజా మందిరాన్ని అలంకరించుకొని ఒక పీట మీద పసుపు, బియ్యం, నాణాలతో ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
కలశం ముందు బియ్యం పోసి దాని మీద తమలపాకు పరిచి పసుపు వినాయకుడిని ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుడిని పసుపు అక్షింతలతో పూజించిన అనంతరం ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. కొత్త బట్టలను బంగారాన్ని కలశం ముందు పెట్టి చక్కెర పొంగల్ని నైవేద్యం పెట్టుకోవాలి. లక్ష్మీదేవి స్తోత్రం చేయటం మంచిది. సకల సంపదలకు మూలాధారమైన లక్ష్మీదేవిని యథాశక్తి పూజించుకోవడం వలన సకల సౌభాగ్యాలు సమకూరుతాయి. చాలామంది ఈరోజు గంగా నదిలో స్నానం చేసి ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజించడం కష్టం అంటారు. అక్షయ తృతీయ రోజున ఒక గ్రాము బంగారం అయినా సరే, ఒక వారికైనా సరే ఉంటాయి. అలా కొన్నవారి ఇంట్లో బంగారం అక్షయంగా వృద్ధి చెందుతుంది అని నమ్ముతూ ఉంటారు. ఇందులో కొంతవరకు నిజముంది. కొద్ది మొత్తంలోనైనా సరే బంగారాన్ని దాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఉంచి పూజించిన అనంతరం ఒక బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలని అంటూ ఉంటారు. ఆ దానం వల్ల దానం చేసే వారి ఇంట్లో బంగారం కొని అక్షయం అవుతుందని అంటూ ఉంటారు. ఇలా చాలామంది బంగారం కొని పూజించటం మాత్రమే చేస్తారు తప్ప దానం గురించి పట్టించుకోరు. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించటం ఎంత ముఖ్యమో దానం ఇవ్వటం కూడా అంతే ముఖ్యం. ఉల్టా నువ్వులు కానీ, మంచం కానీ, పరుపు కానీ, గంధం, మారేడు గన్ను దారాలు, కొబ్బరికాయ, మజ్జిగ దానం చేస్తే విద్యలో అభివృద్ధిని, కుటుంబంలో అభివృద్ధి సిద్ధిస్తాయి. వెండి పాత్రలలోనూ కానీ, రాగి పాత్రలలో కానీ నీళ్లు పోసి దానిలో తులసి దళాలు కానీ, మారేడు దళాలు కానీ వేసి దానం చేస్తే కుటుంబంలో పెళ్లి కాని పిల్లలకు పెళ్ళిళ్ళు అవుతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అక్షయ తృతీయ నాడు చెప్పులు దానం చేస్తే స్వర్గానికి వెళ్తారని మన ఇతిహాసాలు చెప్తూ ఉన్నాయి. వైశాఖ శుద్ధ ఏ వ్రతమైనా, జపమైనా, దానమైనా చేయటం వలన దాని ఫలితం అవుతుంది. ఈరోజు ఏ పుణ్యకార్యాలు చేయవలసిన పాపకార్యాలను పోతావా ఆ ఫలం కోసం అక్షయమే అవుతుంది. ఈరోజు చేసే పనుల వల్ల మహాపాపాలుగా పరిగణించబడతాయి. ఈరోజు ఎవరైనా సరే ఉపవాసాన్ని ఆచరించి పుణ్యకార్యాలను చేయటం వల్ల మీకు కోటి రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. ఈ రోజున మహావిష్ణువుని పూజిస్తారు కాబట్టి దీనికి అక్షయ తృతీయ రోజు బంగారం కొనలేకపోయినా విష్ణువుకు పూజలు చేసి ఇష్టమైన ప్రసాదాలు సమర్పిస్తే మంచి జరుగుతుంది. ఈ రోజున చేసే దానాల వలన మీకు సంపదలు కలుగుతాయి. అక్షయ తృతీయ రోజు ఏ పని చేసినా అందులో విజయమే లభిస్తుంది. అక్షయ తృతీయ రోజు బంగారం కొనడం కన్నా గల్లులుప్పును కొనటం వలన శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది కాబట్టి, సముద్రం నుండి ఉప్పు పుట్టింది కాబట్టి ఉప్పును మీ ఇంటికి తెచ్చుకోవడం వలన మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి అటువంటి గల్లుప్పును మీ పూజ గదిలో లక్ష్మీదేవి విగ్రహం లేదా పటం ముందు పెట్టి పూజించటం వలన లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. దీనితో మీరు అష్టైశ్వర్యాలు అవుతారు. అంతేకాకుండా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఈరోజు పసుపు కుంకుమలను కూడా కనీసం ఒక రూపాయి ప్యాకెట్ అయినా సరే, ఒక రూపాయి ప్యాకెట్ పసుపు, ఒక రూపాయి ప్యాకెట్ కుంకుమ అయినా సరే తెచ్చుకొని లక్ష్మీదేవిని ఆ పసుపు కుంకుమలతో పూజించినట్లయితే లక్ష్మీదేవి యొక్క శీఘ్రమైన అనుగ్రహం మీకు కలుగుతుందని వేద పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు బంగారం కొనలేని వారు మేము బంగారం కొనలేకపోయామే అని బాధపడకుండా మీకు వీలైతే పసుపు కుంకుమ ఉప్పు తెచ్చుకొని లక్ష్మీదేవిని పూజ గదిలో ఉంచి వీటిని కూడా పూజ గదిలో ఉంచి వీటితో మీరు లక్ష్మీదేవిని పూజించినట్లయితే మీకు విశేషమైన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీరు ఉప్పును కొని తెచ్చుకుంటారు కాబట్టి ఆ ఉప్పు మీద లక్ష్మీదేవికి 5 ఒత్తులతో పంచహారతిని ఇచ్చినట్లయితే మీకు విశేషమైన రాజయోగం కలుగుతుందని పెద్దలు చెప్తున్నారు. మీ ధనానికి ఎటువంటి లోటు లేకుండా మీ కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. మరి విన్నారు కదా, అక్షయ తృతీయ రోజు బంగారం కొనడం కన్నా ఉప్పును కొని అలాగే పసుపు కుంకుమను కొని మీ ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టడం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోవటమే కాకుండా ఐశ్వర్యవంతులు అవుతారు. ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా, ఆర్థిక కష్టాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. అక్షయ తృతీయ అంటే అక్షయమైన ఫలం ఇచ్చే తదియ అని అర్థం. ఈరోజు చేసే దానానికి స్నానానికి అక్షయమైన ఫలం వస్తుంది. ఈ రోజున మీరు ఒక పండును దానం చేస్తే అక్షయ ఫలం వస్తుంది. ఆనందమైన ఫలం వస్తే ఈరోజు నీటితో నిండిన కుండను దానం చేసిన లెక్కలేనంత డబ్బులు రావచ్చు. లేదంటే వాటర్ బాటిల్స్ని దానం చేయవచ్చు, అన్నదానం చేయవచ్చు, ఇలా అన్ని దానాలు చేయవచ్చు. మీ సొమ్మును బట్టి ఏ దానం చేసినా సరే దానికి అక్షయమైన ఫలితం వస్తుంది. స్తోమత ఉన్నవారు ఏం దానం పని చేయకండి. అంతేకాదు బంగారాన్ని దయచేసి కొని దాచుకోవద్దు. ఇలా కొంటే అక్షయం తృతీయం అయిపోతుందని అనుకుంటూ ఉంటారు. అదంతా మీ అపోహ మాత్రమే. శాస్త్రానికి ఇది విరుద్ధమైన పని గనక అక్షయ తృతీయ రోజు బంగారం కొనవద్దు. ఈ రోజున లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. అలా పూజ చేసే సమయంలో పొరపాటున కూడా తులసి దళాలను సమర్పించకూడదు.
ఎందుకంటే అలా సమర్పిస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లక్ష్మీదేవికి కోపం వస్తే ఏం జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవికి పూజ చేసే సమయంలో పొరపాటున కూడా తులసి ఆకులు సమర్పించవద్దు. కష్టాలను కోరి తెచ్చుకోవద్దు. ఈరోజు బంగారం కాకుండా వెండి వస్తువులు, ఇల్లు, వాహనాలు వంటి కొనుగోలు చేసుకున్న అక్షయ తృతీయ రోజు పొరపాటున కూడా ప్లాస్టిక్, అల్యూమినియం, కంచు, స్టీల్ సామాన్లు అస్సలు కొనకూడదు. అలాగే వీటిపై రాహు ప్రభావం ఉండడం వలన అక్షయ తృతీయ రోజు ఈ వస్తువులు కొనుగోలు చేస్తే మీకు ఉన్న సమస్యలు మరింత పెరుగుతాయి. అసలు వీలైనంత వరకు ఈరోజు ఏమీ కొనకుండా ఉంటే సరిపోతుంది, ఏ గొడవ ఉండదు. అలాగే అక్షయ తృతీయ రోజు ఇంటిని నీట్గా ఉంచుకోవాలి. మనుషులు కూడా శారీరకంగా, మానసికంగా పరిశుభ్రంగా ఉండాలి. ఈరోజు స్నానం చేయకుండా పూజ గదిని కానీ బీరువాను కానీ ముట్టుకోకూడదు. ఇక ఈ అక్షయ తృతీయ రోజు ఉల్లి, వెల్లుల్లి, మాంసం అస్సలు తినకూడదు. అక్షయ తృతీయ రోజు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే ఈరోజు ఎవరితో గొడవ కూడా పడకూడదు. భార్యాభర్తలు కూడా గొడవ పడకూడదు. పిల్లల మీదకి కేకలు వేయడం, పిల్లల్ని తిట్టడం, కొట్టడం వంటి పనులు కూడా చేయకూడదు. ఎవరి మీద కోపం ప్రదర్శించకూడదు. అలా చేస్తే దరిద్రం మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. ఇక ఈ అక్షయ తృతీయ రోజు పేదవారు లేదా అడుక్కునేవారు ఎవరైనా మీ ఇంటికి వస్తే వారిని ఖాళీ చేతులతో పంపకండి. వారికి ఆహారం ఇవ్వండి, లేదైనా ఏదైనా దానం చేయండి. కొంత ధనం తెచ్చి సాయం చేయండి. అక్షయ తృతీయ రోజు ప్రయాణాలు కూడా చేయకూడదు. ఈరోజు ఏమైనా ప్రయాణాలు ప్లాన్ చేసుకుంటే వాయిదా వేసుకోండి. ఇక ఈరోజు మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రించకూడదు. గోర్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం వంటి పనులు చేయనే చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. మీరు ఎన్ని పూజలు చేసినా, దానాలు చేసినా ఏమీ ఫలితం రాదు. అక్షయ తృతీయ రోజు ఈ తప్పు పనులు చేయకుండా జాగ్రత్త పడాలి. అక్షయ తృతీయ నాడు గంగా స్నానం చేసేవారు సకల పాప విముక్తులవుతారు. ఈ రోజు స్నానం కూడా ఉదయం సూర్యోదయం తర్వాత 6 గడియల్లోపు చేయాలి. ఈ సమయంలోపు స్నానాలు చేస్తే సకల పాపాలు హరించుకుపోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ శరీరానికి దివ్యశక్తి వస్తుంది. ఈ విషయాన్ని సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి లక్ష్మీదేవికి వైశాఖ పురాణంలో శ్రీ మహావిష్ణువు చెప్పాడు. గంగా స్నానం చేయాలి. పూజలలో శివ పూజ, విష్ణు పూజ ఎంత పవిత్రమైనయో అలాగే నదులలో గంగా నది అంత పవిత్రమైనది. కనుక ఈరోజు గంగా నదిని స్నానం చేస్తే మంచిది. గంగా నదికి వెళ్ళలేని వారు ఇంటి దగ్గరలో ఉండే ఏ నదిలోనైనా సరే, సెలయేటిలోనైనా సరే, చెరువులోనైనా సరే గంగా గంగా అంటే 3 సార్లు అనుకుని స్నానం చేసుకుంటే అది గంగా స్నానంతో సమానం అవుతుంది.
అసలు ఇవేమి చేయలేని వారు చక్కగా ఇంటి దగ్గరే ఇప్పుడు మనం చెప్పుకున్న సమయంలో స్నానం చేసుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ఈరోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో కొన్ని మురిపిండాకులు కానీ లేదా అక్షింతలు కానీ వేసుకొని స్నానం చేస్తే జన్మల పాపాలు పోతాయి. ఈ మురిపిటాకు మొక్కలు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి. పల్లెటూళ్ళల్లో నివసించే వారికి ఈ మొక్క గురించి బాగా తెలుస్తుంది. ఒకవేళ మీకు ఈ ఆకుపై గురించి తెలియకపోతే ఎక్కడైనా పెద్దవారిని కనుక్కొని తెలుసుకొని ఈ అక్షయ తృతీయ రోజు ఖచ్చితంగా ఈ ఆకును నీళ్ళల్లో వేసుకొని స్నానం చేయండి. ఈ మొక్క అసలు పేరు ముప్పిటాకు, కానీ అందరూ మురిపింటాకు అని పిలుస్తూ ఉంటారు. ఈ మొక్కలో అనేక ఔషధ గుణాలు ఉంటాయి కనుక అక్షయ తృతీయ రోజు ఈ ఆకులు నీటిలో వేసుకొని స్నానం చేస్తే అక్షయమైన ఫలితం వస్తుంది. దొరికితే మురిపిండాకు వేసుకొని చేయండి. అవి దొరక్కపోతే 2 వేళ్లకు వచ్చినన్ని అక్షింతలను స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేయండి. అలా స్నానం చేసే సమయంలో గంగా గంగా అంటూ 3 సార్లు అనుకోండి. ఇలా ఈరోజు స్నానం చేస్తే జన్మల జన్మల దరిద్రాలు, పాపాలు, దోషాలు పోతాయి. స్త్రీలు ఈరోజు ఉదయం స్నానం చేసేటప్పుడు ముఖానికి, మంగళసూత్రాలకు పసుపు రాసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక అందరూ కూడా ఈరోజు ఇలా స్నానం చేసి శుభాలను పొందండి. ప్రత్యేకించి అక్షయ తృతీయ రోజు బంగారం కొన్నా కొనకపోయినా దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరికి వెళ్ళి దానిని తాకితే చాలు, లక్ష్మీ కుబేర యోగం కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కష్టాల నుండి కూడా పోయి మీ జీవితం అద్భుతంగా మారుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే వేప చెట్టు లక్ష్మీదేవికి, కుబేరుడికి ఇష్టమైన చెట్టు. ఏమీ లేదు, అక్షయ తృతీయ రోజు మీకు దగ్గరలో ఎక్కడ వేప చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళండి. వెళ్ళి ముందు వేప చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి. కుదిరితే వేప చెట్టును అమ్మవారిగా భావించి పసుపుతో గుండ్రంగా దిద్ది కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత వేప చెట్టు 11 ప్రదక్షిణాలు చేసి చెట్టును 11 సార్లు తాకండి. లేదా 21, 54, 108 సార్లు, మీకు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు తాకండి. ఆ తర్వాత కాసేపు ఆ వేప చెట్టు నీడలో కూర్చోండి. వేప చెట్టు నుండి వచ్చే స్వచ్ఛమైన గాలిని తీసుకోండి. ఇలా ఈరోజు వేప చెట్టును తాకటం వలన మీ ఒంట్లో ఉండే అధిక దోషాలన్నీ కూడా పోతాయి. అనారోగ్యాలు, శ్వాస సంబంధమైన సమస్యలు పోతాయి. శరీరానికి కొత్త ఉత్తేజం వస్తుంది. ఎందుకంటే వేప చెట్టుకు అంత శక్తి ఉంటుంది. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్టుగా గుర్తించబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగాను అనేక ప్రయోజనాలు చేకూరుస్తుంది. శుభకార్యమైన పండగైన మామిడాకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో, వారికి మన సాంప్రదాయాల్లో ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత వేప ఆకు కూడా ఉంటుంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. వైద్యంలో దీనిని పాత్ర గురించి కౌటిల్యుడి అర్థశాస్త్రంలో వివరించాడు. మన ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేప గురించి అనేక రుజువులు ఉన్నాయి.
భూమి మీద అమృత చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిసిందని పురాణాలలో కథలుగా రాస్తారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది. వైద్య దేవుడైన ధన్వంతరిగా వేపనే కొలుస్తూ ఉంటారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టును నాటుతారో వారికి స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది. రామాయణంలో రాముడు వేప చెట్టు కిందే ఉన్నట్టుగా చెప్తారు. గాలిని శుభ్రపరిచి గుణం వేపాకుకైతే కలదు. ఈ చెట్టు మిగతా కంటే ఎక్కువ ప్రాణవాయువును వదులుతుంది. వేప చెట్టు దగ్గర ఉంటే చాలు ఆరోగ్యం కుదుట పడుతుందని, మలేరియా, కలరా వంటి అంటువ్యాధులు రావని అంటూ ఉంటారు. ఇంత చరిత్ర కలిగి అనేక ఉపయోగాలు ఉన్నాయి కాబట్టే వేప చెట్టును పూజిస్తారు, ఆరాధిస్తూ ఉంటారు, పోషిస్తూ ఉంటారు, దేవాలయాల్లో పెంచుతారు. ఈ చెట్టు మన దేశ సంస్కృతిలో, వైద్యంలో, మతాలలో, నమ్మకాలలో, సాహిత్యంలో, ప్రజల అలవాట్లలో విడదీయరాని బంధం పెనవేసుకుపోయింది. ఇంటి దగ్గర వేప చెట్టు ఉంటే శ్రీ మహాలక్ష్మి ఉన్నట్టే అంటారు. ధనాన్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటామో అదే విధంగా వేప చెట్టును కూడా కాపాడుకోవాలి. ఒకప్పుడు తెల్లవారుతూనే దంతధావనానికి వెళ్ళిపోయా, మధ్యాహ్నం కాసేపు నడుము వాల్చుకోవడానికి పెరట్లో వేప చెట్టు నీడ, పిల్లలకి ఏ అమ్మవారినో సోకితే వేపాకు పడక, ఇల్లు కట్టుకోవడానికి వేప కలప, చీకటి పడ్డాక పెద్దలంతా కూడి కబుర్లు చెప్పుకోవడానికి వేప చెట్టు కిందే రచ్చబండ, ఇలా దినచర్య అంతా వేపటితో పెనవేసుకుపోయింది. ఇప్పుడు చా అన్న ఒక మాత్ర, కడుపు నొప్పికి ఒక మాత్ర మళ్ళా మందుల దుకాణానికి వెళ్ళి కొనుక్కొని తెచ్చుకుంటూ ఉంటున్నాము. కానీ ఓ 100 ఏళ్ళ క్రితం వరకు ఇప్పటిలాగా మందుల దుకాణాలు లేవు. అలోపతి విధానానికే ప్రాచుర్యం లేదు. ఊరూరా డాక్టర్లు లేరు. మరేం చేసేవాళ్ళంటే వేప చెట్టును ఆశ్రయించేవారు. అందుకే దానికి పల్లెటూరి వైద్యశాల అని పేరు పెట్టారు విదేశీయులు. కొన్ని వేల సంవత్సరాలుగా ప్రజా ఆరోగ్యానికి పెద్ద దిక్కుగా ఉన్నది వేప చెట్టే. కాబట్టి ఇంత ప్రత్యేకమైన చెట్టును మీరు కూడా అక్షయ తృతీయ రోజున తాకండి. వేప చెట్టులోని అమృతతత్వాన్ని మీరు కూడా పొంది లక్ష్మీ కుబేర యోగంతో అపర కుబేరులుగా మారి ఆనందంగా జీవించండి. అక్షయ తృతీయ అంటే అపరిమితమైన అష్టైశ్వర్యాలను ప్రసాదించే తృతీయ తిథి అని అర్థం. ఈరోజు ప్రత్యేకంగా శ్రీ మహాలక్ష్మీదేవిని, కుబేరుణ్ణి పూజించటం ద్వారా సకల సంపదలు చేకూరుతాయని పురాణాలు చెప్తున్నాయి. అక్షయ తృతీయ రోజంతా అత్యంత శుభకరమైన ముహూర్త కాలంగా భావిస్తారు. సూర్యచంద్రులు అత్యంత ప్రకాశమానంగా ఉండే ఈ రోజున ఏ కార్యం తలపెట్టిన శుభాలను ప్రసాదిస్తుందని పండితులు అంటున్నారు. అందుచేత ఈ రోజు నాకు పెళ్లితో పాటు అన్ని శుభకార్యాలను జరుపుకోవచ్చు. అక్షయ తృతీయ రోజు తెలుగువారికి ప్రత్యేకం. ఎందుకంటే సింహాచలంలోని నరసింహస్వామికి చందనోత్సవం జరిగిన రోజు ఇది. ఈ రోజునే పురూరవుడు అనే రాజు స్వామివారిని నిజరూపాన్ని దర్శించాడని చెప్తూ ఉంటారు.
అందుకని ఏడాది పొడుగున స్వామివారి ఉగ్రత్వాన్ని చల్లబరుస్తూ పూసే చందనాన్ని ఇవాల్టి రోజున తొలగిస్తారు. స్వామివారి నిజరూప దర్శనం కలిగిస్తారు. ఈ నిజరూప దర్శనం కోసమే ఎక్కడెక్కడి నుంచో భక్తులు పోటెత్తి స్వామి నుంచి వేరుబడిన చందనాన్ని ప్రసాదంగా స్వీకరించడం ఆనవాయితీ. మత్స్య పురాణం, నారద పురాణం అక్షయ తృతీయ రోజు తప్పకుండా దానం చేయాలని సూచిస్తున్నాయి. ఈ రోజున అర్హులైన వారికి స్వయం పాకం అంటే వంట చేసుకోవడానికి అవసరమయ్యే బియ్యము, కందిపప్పు, కూరలు, చింతపండు, నెయ్యి, మిరపకాయలు, పెరుగు వంటివి అందించడం మంచిది. వస్త్రదానం, నీటితో ఉన్న కుండను దానం చేస్తే ఆ ఫలితం తరతరాలకు ఉంటుందని నమ్మకం. దానాలలో సువర్ణదానం శ్రేష్టమైనది. అక్షయ తృతీయ సందర్భంగా కుదిరితే బంగారం దానం ఇవ్వాలి, కానీ కొనుగోలు చేయడం వద్దు. ప్రయోజనం వ్యక్తిగత సంతృప్తి మాత్రమే. కనుక ఈరోజు బంగారం కొనకూడదు, దానం చెయ్యాలి. అది ఇదని కాదు, ఈరోజు మన స్తోమతను బట్టి, ఎదుటివారి అవసరాన్ని బట్టి ఏది దానం చేసినా శుభమే. అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవికి ఆమె పూజ చేయాలి. అక్షయ తృతీయ రోజు పూజ చేయడం వల్ల మీళ్ళు అక్షయంగా ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుందని శాస్త్రం చెప్తుంది. ఇక అప్పుల బాధలు తొలగిపోవాలని కోరుకునేవారు, ఆర్థిక సమస్యలు పోవాలని భావించేవారు అక్షయ తృతీయ రోజు చక్కగా ఒక మామిడి ఆకును తెచ్చుకోండి. అంటే అక్షయ తృతీయ రోజు చక్కగా స్నానం చేసుకొని దగ్గరలో ఉన్న మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక నమస్కారం చేసుకొని ఒక మంచి మామిడి ఆకును కోసి తెచ్చుకోండి. అంటే పండిపోయిన ఆకులు, చిరిగిపోయిన ఆకులు కాకుండా మంచిగా పచ్చగా ఉన్న ఆకులు కోసి ఇంటికి తెచ్చుకోండి. తర్వాత తడి వస్త్రంతో ఈ మామిడి ఆకులను తుడవండి. ఇప్పుడు శ్రీ చందనం తీసుకొని దానిలో కొంచెం వాటర్ కలిపి పేస్ట్ లాగా చేసుకొని మామిడి ఆకుల మీద శ్రీం అని రాయండి. అలా రాసిన తర్వాత ఈ మామిడి ఆకును రెండు చేతులతో పట్టుకొని మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోవాలని చెప్పి దృఢ సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత మామిడి ఆకులను లక్ష్మీదేవి ఫోటో వెనకాల పెట్టండి. మీరు ముందు లక్ష్మీదేవి పూజ చేసుకొని తర్వాత ఈ పరిహారం చేయండి. ఇలా పెట్టిన ఆకును అస్సలు కదపకుండా వదిలివేయండి. ప్రతిరోజు ఇంట్లో ధూపం వేస్తూ ఉండండి. ఒక నెల రోజుల తర్వాత, అంటే మళ్ళీ నెల తర్వాత వచ్చే తదియ రోజు లక్ష్మీదేవి ఫోటో వెనక పెట్టిన ఈ మామిడి ఆకును తీసి ఆ ఆకును తీసుకొని వెళ్ళి ప్రవహించే నీటిలో పడవేయండి. ఇలా చేస్తే ఈ నెల రోజుల గ్యాప్లోనే మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా ఒక్కసారి చేస్తే చాలు, మీకు ఉండే అన్ని రకాల ధన సమస్యలు పటాపంచలైపోతాయి.
ధనలాభం కూడా కలుగుతుంది. ధనధాన్యాలకు లోటు రేపు రాదు. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. దీనితో పాటుగా అక్షయ తృతీయ రోజు ఖచ్చితంగా ఏదో ఒక చిన్న దానమైనా చేయండి. పెద్ద పెద్ద దానాలేమీ అవసరం లేదు. ఆకలితో ఉన్న మనిషికి అన్నం పెట్టినా చాలు, ఒక్క పండిచ్చినా చాలు, అక్షయమైన ఫలితం లభిస్తుంది. కాబట్టి రోహిణి నక్షత్రంతో కలిసి వస్తున్న ఈ అక్షయ తృతీయ రోజు మీరు కూడా లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఈ పరిహారం చేస్తే ధన సమస్యలు తొలగించుకొని ధనలాభాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి రేపు అక్షయ తృతీయ రోజు ఈ విధంగా ఈ వస్తువులను తెచ్చుకోండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు.